Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీకోసం అయితే ఒక రెసిపీ అయితే తీసుకొని వచ్చేసానండి. ఏంటి అంటారా, ఈరోజు మేక పోతు మాంసం అండి. ఇది మటన్ అయితే అంటాం కదా. ఇప్పుడు అదైతే ఒక టెన్ కేజీస్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి అలాగే లివర్లు, అలాగే కిల్లి ఇవైతే మటన్లో ఉంటాయి కదండి, అవి కూడా వేరే సపరేట్గా తీసుకుని అయితే ఫ్రై చేశాను. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఆ కర్రీ అయితే చేస్తున్నాను. ఇక అదైతే కర్రీ అంతా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దామండి. ఇక కట్టెల పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఒక పెద్ద గిన్నె అయితే పెట్టాను. దాంట్లో ఒక పావు పావు లీటర్ వరకు అయితే ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా చూడండి, ఒక పది పచ్చిమిర్చి వరకు పొడవుగా కట్ చేసుకోండి, పది పదిహేను. అలాగే ఒక కేజీన్నర వరకు అయితే నేను ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నానండి. పొట్టు చేసి అవి కూడా పొడవుగా కట్ చేసుకొని మొత్తం డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ రావాలండి. అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకోండి, అది కూడా మంచి ఫ్లేవర్ కోసం. అలాగే ఇంకా బగారా మసాలాలు కావాలంటే బగారా ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు ఇవైతే ఉంటాయి కదండి, అవి కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు ఫ్లేవర్ కావాలి అనుకుంటే. లేదు అనుకుంటే పుదీనా కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా చూడండి, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, మా ఇంటి వాతావరణం అండి. అక్కడ మొక్కజొన్నలు, అలాగే అరటికాయలు, అరటి చెట్లు కూడా చాలా ఉంటాయి మా ఇంట్లో.
మటన్ తెచ్చిందా?
వాతావరణం కూడా ఇటు చాలా బాగుంటుందండి చూ చూడడానికి, అలాగే ఇటు వంట చేసుకోవడానికి కూడా. ఇలా చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పసుపు అయితే వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక పావు కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను.
నువ్వు పడట్లే ఫ్రెండ్స్.
ఫ్రెష్గా నూరుకున్నానండి. ఇది ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది కర్రీ మనకి.
నువ్వు
ఇలా చూడండి, ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
మంట మంటరా రే, మంటరా మంటరా మంటరా, అడపరా అడపరా అడపరా.
ఇప్పుడు ఇలా మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టిన మటన్ అయితే ఉంది కదండి, అదైతే నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను.
రేపు బుచ్చోడా.
ఇప్పుడు ఇవి రెండు వేసుకున్న తర్వాత అయితే మనం సాల్ట్ అయితే ఇప్పుడే వేయొద్దండి. వేయకోకుండా చాలా ఎక్కువసేపు మగ్గనివ్వాలి. మనకి ఆయిల్లోనే అది ఉడుకుతూ ఉంటే దానిలో ఉన్న వాటర్ అనేది అంతా బయటకు వచ్చి ఉడుకుతూ ఉంటుంది. అలాగే కొద్దిసేపు ఎక్కువసేపు ఇలానే తాలింపులోనే మగ్గనివ్వాలి మటన్ అయితే.
చూడండి, ఇప్పుడైతే నేను మొత్తం కలుపుతున్నాను కదా, జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా ఒక పెద్ద గరిటెతో అయితే చాలా ఈజీగా ఉంటుంది, మనకి చేతులు కూడా కాలవు. అందుకే ఇలా చూడండి, నేనైతే ఒక పెద్ద గరిటె తీసుకొని దాంతో అయితే కలుపుతున్నాను. ఇక మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఇలా చూడండి, కలుపుతూ ఉంటే కొంచెం వాటర్ అనేవి అయితే చిన్నగా బయటికి వస్తున్నాయండి. ఇప్పుడే ఇలా వచ్చినప్పుడు అలాగే వదిలేయకోకుండా కలుపుతూ ఉంటే మనకి ముక్క అనేది అడుగంటకుండా కూర కూడా చాలా మంచిగా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఎక్కువగా వాటర్ ఊరింది కాబట్టి వాటర్ అంతా కొంచెం ఇనికేదాకా ఉంచుదాం. ఒక పది ఇరవై నిమి ఇరవై నిమిషాల వరకు అయితే ఇలా నేనైతే తాలింపులోనే వేగనిస్తాను ఎక్కువసేపు. ఎందుకంటే ఇలా వేగనిచ్చిన తర్వాత మనకి ఎక్కువసేపు కూర ఉడకదు, చాలా తొందరగా అవుతుంది. అలాగే మనం వాటర్ కూడా ఎక్కువ పట్టవండి మనకి మటన్లో ఇలా తాలింపులో మగ్గనిస్తే. చూడండి, ఒక ఇరవై నిమిషాల వరకు అయితే మగ్గింది కదండి. ఆ తర్వాత నేను టేస్ట్కి సరిపడా కారం అయితే వేస్తున్నాను. ఇలా చూడండి, నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే పెద్ద స్పూన్తో అయితే వేసాను. ఎందుకంటే టేస్ట్ మనకి కారం అనేది మనకు కారం ఉంటుందా కారం ఉండదా అనేది చూసి అయితే వేసుకోండి. ఎక్కువగా నేను కారం లేదు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. మనకి గ్రేవీ కావాలి అనుకుంటే అస్సలు కారం లేని కారం, ప్యాకెట్ కారం అవి అయితే వేసుకుంటే మనకి గ్రేవీ అయితే ఎక్కువగా వస్తుంది. అలాగే ఇప్పుడు చూడండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ మనం ఇప్పుడు వేయడం వల్ల కొంచెం ముక్క లేటుగా ఉడికినా కానీ మనకి టేస్ట్ అనేది అయితే ఉప్పు కారం అనేది మనకి మటన్కి అయితే చాలా బాగా పడుతుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే కంపల్సరీ మటన్లో టమాటాలు అయితే వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే టమాటాలని పొడవుగా కట్ చేసి అయితే తీసుకున్నాను. తొందరగా తొందరగా మగ్గిపోతాయి టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటే. ఇప్పుడు చూడండి, ఇవైతే మొత్తం కలిపి అలాగే కలిపేసిన తర్వాత మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కొబ్బరి ముక్క కనపడుతుంది కదండి, మనకి మటన్ కొంచెం లేటుగా ఉడుకుతుంది ఇది ముదురు అనుకున్నప్పుడు ఒక కొబ్బరి ముక్కను వేసుకోండి. లేదు అనేసి అంటే ఇప్పుడు మనకి అవి ఉంటాయి కదండి మామిడాకులు, మామిడాకులు కూడా వేసుకోవచ్చు, తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఒక పది నిమిషాలు పది పదిహేను నిమిషాల వరకు అయితే కారం ఉప్పు వేసుకున్న తర్వాత చాలాసేపు అయితే మగ్గనిచ్చాను. ఎందుకంటే కారం పచ్చి వాసన అంతా పోవాలి కాబట్టి ఇంకా మగ్గనిచ్చాను. ఆ తర్వాత నేనైతే ఒక పెద్ద గిన్నెతో నేను సగం అయితే తీసుకున్నానండి. పెద్ద గిన్నెతో సగం వాటర్ అయితే తీసుకొని పోసుకొని ఆ తర్వాత ఇలా చూడండి మంచిగా ఉడుకుతుంది కదా. ఇక మన టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఎసరు పోసిన తర్వాత కంపల్సరీ ఇక మంట పెడుతూనే ఉండాలి. అలా అయితేనే మనకి కూర అనేది చాలా తొందరగా అయిపోతుంది. కాబట్టి ఇలా ఇప్పుడు నేను కూరని కలుపుతూ కింద పొయ్యి కింద మంట పెట్టుకుంటూ అయితే కూర్చున్నాను.
ఇలా చూడండి, ఇక లాస్ట్కి వచ్చేసరికి ఎసరంతా ఇనికిన తర్వాత ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోండి, ముక్క ఉడికిందా లేదా అనేది. ఇలా మనం ఏలుతోనే ఇలా అంటే మనకి మంచిగా సపరేట్ అయితే ఆ పీసు ఏ పీస్కి ఆ పీస్ సపరేట్ అయితే మాత్రం మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మొక్క ముక్క కూడా ఉడికి. ఇక లాస్ట్లో చూడండి, ఇప్పుడైతే నేను మసాలా అయితే వేసాను. మసాలా వేసిన తర్వాత ఒక ఐదే ఐదు
మసాలా అనేది మొత్తం కర్రీకి అంతా పట్టాలి. అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, ఇంకొకటి వచ్చేసి మటన్ మసాలా కూడా వేసాను. ఈ రెండు వేసుకున్న తర్వాత కొ కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగే మంట స్లోగా పెట్టుకోండి, బాగా హెవీగా పెట్టద్దు, కూర అడుగంటుతుంది కాబట్టి. ఈ మూడు అన్ని మూడు వేసుకున్న తర్వాత ఇక మొత్తం కలుపుకోవాలి. కలుపుకుంటే ఇక మనకు మంచి టేస్టీగా ఎంతో కమ్మగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూస్తే ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.